రెడీ స్టార్ట్ చేయి. ఎంత చూడు.
డ్రావు ఆరవ జత శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో హేమలత బోస్ వెంకట హేమలతారెడ్డి గారు, పాలేరు గ్రామం, పెద్దముడియం మండలం, కడప జిల్లా వారండి. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 250 అడుగుల దూరాన్ని 26 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మొదటి రౌండ్లో 2 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు.
ఏ పిల్లలు బొకరా
ఆహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహా!
గొప్పనేరా
ఇది అవును చూడు.
ఇదినా
ఇది కాదు. కోటి మీద ఉంచాను.
తట్టవా
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషం 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ రౌండ్లో మొదటి స్థానానికి 8 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా! వెంకట హేమలత బోస్ వెంకట హేమలతారెడ్డి గారు, పాలేరు గ్రామం, పెద్దముడియం మండలం, కడప జిల్లా వారి చేత పోటీలో ఉన్నాయి.
హేమలత హేమలత రెడ్డి
ఏడవ జత వారు శ్రీ శ్రీ వీరమ్మ తల్లి ఆశీస్సులతో తనీష్ కుమార్ గౌడ్ గారు, అమృతపాడు గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారు బయలుదేరి రావాలా.
5,000 పోయినాయి చాలా. 70,000 ఒకటి, ఒకటి 70,000 పోయినాయి.
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 1 నిమిషం 50 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మూడవ రౌండ్ లో మొదటి స్థానానికి 10 సెకండ్లు వెనకబడి ఉన్నాయండి. మోష సేన రథసారథి పాలేరు వాస్తవ్యులు ముందుటి గారు.
నాయన ఆ ఏజ్లో
డ్రైవర్ అవంచండి అర్థం.
మోసం ఉండాలిలే.
ఇవైతే బంగా వాతావరణం. ఇది ఇంత తొందర అయిపోతుంది.
నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. నాలుగవ రౌండ్లో మొదటి స్థానానికి సమానంగా కొనసాగుతున్నాయి. ఆహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు.
నల్లది చూసిన వస్తుందా? నల్లది
ఆహా!
లేదు చూసింది.
ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 15 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఐదవ రౌండ్లో మొదటి స్థానానికి 10 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. వచ్చే జత తనీష్ కుమార్ గౌడ్ గారు, ముళ్లపాడు గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారు బయలుదేరి రావాలంటే ఆలస్యం చేయరాదు.
ప్రకాశం జిల్లా నుంచే
ఆహా! నా బాడలైన్ తీసుకున్నా సరే వెనక బాడలైన్ దొరకాలా, సహకరించి సైడ్ పోవాలా, బాడలైన్ తీసుకోవాలా గాలి కింద. ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషాలలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ రౌండ్లో
వీళ్ళ
మొదటి స్థానానికి 15 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 15 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా! ఆహా! ఆహా!
మనము
ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 45 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మీ జత ఏడవ రౌండ్లో మొదటి స్థానానికి 20 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
ఇంకా ఏటి వేయలే.
అయ్యా, ఇక్కడ పాపన్న అంటే ఎవరో ఇక్కడే ఉన్నారంట. ఒకసారి ఆ అబ్బాయి దగ్గరికి వెళ్ళి చూడాలా, చెయ్యి విరిగిందా లేదా అని నిపుణులంట. మీరు పాపన్న గారు ఏడున్నాడు? ఈడే ఉన్నా అంట.
పాపం.
ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ రౌండ్లో మొదటి స్థానానికి 20 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా! మొదటి స్థానంలో ప్రస్తుతానికి మొదటి జతగా వచ్చినటువంటి కొణిదెల హరినాథ్ రెడ్డి గారు, నర్సంవారండి. ఆహా! అట్లా రావాలా, వచ్చి గాడి కట్టుకోవాలి. Thank you అన్న. ముళ్ళపాడ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు.
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 30 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఈ చివరికి వచ్చి మరలా అటు చివరికి వచ్చి మరలా తిరిగి 202 అడుగుల 5.5 దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. ఆహా!
నేను మంగ లేసిన.
సమయం 3 నిమిషాలు ఉన్నది. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 7 నిమిషాలలో పూర్తి చేసుకున్నాయి. 10వ రౌండ్లో మొదటి స్థానానికి 30 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
సెకండ్.
వెంకట హేమలతారెడ్డి గారు, పాలూరు గ్రామం, పెద్దముడియం మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! అబ్బో విశ్వ 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 50 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనకబడి ఉన్నాయి. ఈ రౌండ్లు 202 అడుగుల 5.5 ఇంచు దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. సమయం 2 నిమిషాలు ఉన్నది. ఆహా! ఈ రౌండ్లో 202 అడుగుల 5.5 ఇంచు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మీ జత రెండవ స్థానంలో కొనసాగవచ్చు. ఆహా!
ఎలా తట్టుకున్నారే?
12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 45 సెకండ్లు ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. 12వ రౌండ్లో మొదటి స్థానానికి 35 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం. ఆహా! ఆ చివరికి వెళ్ళాలా, మరలా ఈ చివరికి రావాలా, తిరిగి 87 అడుగుల రంగుల లాగాల. ఆ చివరికి వెళ్ళి మరలా ఈ చివరికి వచ్చి తిరిగి 87 అడుగుల రంగుల లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు.
13వ రౌండ్ 30 సెకండ్లు. 3250 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 30 సెకండ్లు.
మారపోతాయిలే.
సమయం 20 సెకండ్లు. ఆహా, 10 సెకండ్లు. సమయం 5 సెకండ్లు.
అయిపోయింది బా. భవానీ ఆ వరకు ఆశ్చర్యంగా.
కొద్దిగా వస్తుంది, హైట్ ఎక్కువ కాదు. ఇవి బాగున్నాయి అసలు. ఇవే అప్పుడు ఉండేవి.
ప్రకాశం నుంచి చేరప్ప.